Hi friends, Trading Facts YouTube channel స్వాగతం. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఆదరించండి. ఈ మధ్య కొన్ని వీడియోస్లో అంటే నేనేమైనా బిజీగా ఉండటం వల్ల ఎక్కువగా వీడియోస్ చేయడానికి కుదరడం లేదు. కానీ మన రాజుగారికి కొంచెం కౌంటర్ ఇవ్వకపోతే బాగుండదు కాబట్టి నేను చేస్తున్నాను అనమాట. రాజుగారు అంటే మీరెవరో అనుకుంటారేమో, ఇది ఒక ఊహాజనితమైనటువంటి క్యారెక్టర్ మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. ఇది డిస్క్లైమర్గా అందరూ భావించాలి. యూట్యూబ్లోకి వచ్చి చాలామంది మోసపూరితమైన మాటలు చెప్పేసేసి చాలామంది అమాయకుల్ని బుట్టలో వేసుకొని వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేస్తూ ఉంటారనమాట. అటువంటి వాళ్ళకే ఈ వీడియో అంకితం. ఇది డిస్క్లైమర్గా భావించండి. ఇక విషయంలోనికి వెళ్తే మన రాజుగారు చిటికేసి చెప్తున్నాడు, స్టాక్ మార్కెట్లో లక్షలు కాదు, వేలు కాదు, కోట్లు ఉన్నాయని. అవును ఉన్నాయి, కోట్ల రూపాయలు ఉన్నాయి, లేకుండా ఎందుకున్నాయి? అది కోట్ల రూపాయలు ఉంటేనే కదా నీకు సంబంధించినటువంటి 1,25,00,000 రూపాయలు దొబ్బేసేసారు. నీ పోయినాయా లేదా 1,25,00,000 రూపాయలు? నీ యొక్క అకౌంట్ మొత్తం కూడా బ్లాస్ట్ అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు ఎంత కాన్ఫిడెంట్గా ముందు ముందు పిచ్చ నేనంటే ఏందో విశ్వరూపాన్ని చూపిస్తాను, స్టాక్ మార్కెట్లోకి వచ్చాడు ఈ రాజు, రాజుకు తిరుగులేదు అని అంటున్నావు. 3.5 సంవత్సరం నుంచి నువ్వు ఉన్నావు కదా, 4 సంవత్సరాల నుంచి నువ్వు స్టాక్ మార్కెట్లో ఉన్నావు కదా. నువ్వు ఇంతకుముందు ఇండియన్ మార్కెట్లో రకరకాలైనటువంటి ప్రయోగాలు చేసావు. ఓ 7, 8, 10 బిజినెస్ల దాకా చేసావు. ఫార్ములాలు అమ్ముకున్నావు, అదన్నా ఇదన్నా, లైవ్లోకి రావాలంటే 1000 రూపాయలు ఫీజులు కట్టించుకున్నావు. జనం దగ్గర 3 లక్షల రూపాయలు తీసుకొని 1.5 లక్ష ఫీజు పెట్టి 1.5 లక్షలతో ట్రేడ్ చేసి 3 నెలల్లో 1 కోటి రూపాయలు చేస్తానని ప్రగల్భాలు పలికి నీ 1.5 లక్ష నువ్వు దొబ్బేశావు. జనం డబ్బులు నాశనం చేసి నువ్వు దగ్గర దగ్గర ఒక 30 లక్షలు సంపాదించుకున్నట్లా హ్యాపీగా ఇల్లు కట్టుకున్నావు. మిగతా వాళ్ళ ఇల్లులు గుల్లైపోయినాయి. ఇది దీని సంగతి చెప్ప, నీకు దగ్గర నీతి నిజాయితీ అనేది ఉన్నదా? ఇది 21వ శతాబ్దంలోనే చాలా పెద్ద జోక్ అన్నమాట. మోసగాళ్ళకే మోసగాడివి, ఎంతో మోసపూరితమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వాడివి. ఇంకా నేను ఈ కౌంటర్ వీడియోస్ కూడా ఎందుకు చేస్తున్నా అంటే నువ్వు సరైనటువంటి వ్యక్తివి కాదు అని నాకు తెలుసు. నువ్వు నానా రకరకాలుగా తిడతావు, రకరకాలుగా మాట్లాడతావు. మరి నీది బాగా జరుగుతూ ఉన్నప్పుడు బాగా జరుగుతుందా? ఎప్పుడు జరిగింది నీది బాగా? ప్రజలారా మీరు కూడా ఆలోచించండి. ఇప్పటికీ 3 టెక్నికల్ గ్లిడ్జెస్ అన్నాడు. అంటే అసలు వీడికొక్కడికే వస్తుందా? ఎక్స్నెస్ అనేది ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ కదా. ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ అయినప్పుడు వాడు టెక్నికల్ గ్లిడ్జెస్ దాంట్లో రావు అసలుకి. కానీ టెక్నికల్ గ్లిడ్జెస్ వచ్చి డబ్బులు పోయినాయి అని చెప్పేసి వీడు పోగొట్టుకున్న డబ్బులు ఏమన్నా టెక్నికల్ గ్లిడ్జెస్ మీద చెప్తున్నాడు. ఏదన్నా ఒకరోజు $30-40 వచ్చినాయి అనుకోండి, అదేమన్నా నా నైపుణ్యం, నా విద్య, నా యొక్క టెక్నికల్ నాలెడ్జ్ అది ఇది అని చెప్తున్నాడు. మరి ఇతను ఎప్పుడైనా సరే ఒక్కసారైనా సరే యూట్యూబ్ ప్లాట్ఫామ్లో కనీసం ఈ ఒక చార్టునైనా అనాలిసిస్ చేశాడా? చేయకపోగా ఇప్పుడేమంటున్నాడు, లైవ్ ఇవ్వద్దు, వాళ్ళ యొక్క యూట్యూబ్ ఛానల్స్ ఎగిరిపోతాయంట. వీడి తెలివితేటలను తగలయ్యా, నీకు ఇవ్వటం చేతకాక అందరిని అనటం ఎందుకు? చాలామంది ఇస్తున్నారు. చాలామంది నార్త్ ఇండియన్స్ కొన్ని వందల యూట్యూబ్ ఛానల్స్ లైవ్స్ ఇస్తున్నాయి. తెలుగులో కూడా కొన్ని వందల ఛానల్స్ లైవ్స్ ఇస్తున్నాయి. వాళ్ళ ఛానల్స్ ఎగిరిపోతాయి. ఎవడికి చెప్పెడతావు నువ్వు చెవిలో పువ్వు అంటే? ఇవన్నీ కూడా కొత్త వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి. ఇంకేముంది, వచ్చేస్తున్నాయి డబ్బులు, బాంచత వచ్చేస్తే తిరుగులేదు, అది ఇది అని అన్న. 15 రోజుల క్రితం, ఒక 10 రోజుల క్రితం ఇదే వాగుడు వాగాడు. ఇదే వాగుడు వాగితే ఆ తర్వాత 2 రోజులకు 3 రోజులకు $278 ఎగిరిపోయినాయి. వీడు చెప్పేది ఏంటంటే శ్రీరంగ నీతులు చెప్తాడు, చెప్పేవన్నీ పనికిమాలిన పనులు, నీతి నిజాయితీ, నేను కుల్లా కుల్లా అది ఇది అని అన్నాడు కదా. మరి 290 $300 దాకా పోయినాయి అది చెప్పడం. కొత్తగా కాపీ ట్రేడింగ్లో ఏదో ఒక బ్యాక్ స్ట్రాటజీ అని ఒకటి తీసుకుని వచ్చాడు. దాని ద్వారా దాంట్లో ఇన్వెస్ట్ చేసింది 6 కుప్పలు కుప్పలుగా వస్తున్నారు అని అన్నాడు కదా. ఈ 100 రూపాయలతో కోటి రూపాయలు చేస్తానన్నటువంటి ప్రోగ్రాంలో ఒక్కడు కూడా జాయిన్ కాల. నా దగ్గర మొత్తం డాటా ఉంటుంది. అలాగే బ్యాక్ స్ట్రాటజీ నేను ఎందుకు పోగొట్టిన డబ్బులన్నీ తీసుకొని వస్తానని చెప్పేసి అన్నారు కదా, దాంట్లో జాయిన్ అయింది కేవలం 5 మాత్రమే. ఈ 5గురిది మటాష్ అయిపోయినాయి. 5గురు 100 100 100 డాలర్లు ఇన్వెస్ట్ చేస్తే మటాష్ అయిపోయినాయి. దాని గురించి మాట్లాడడు. అంతెందుకు, ఇప్పుడు ఎడ్జికి వెళ్ళిపోయినాయి అని చెప్పేసి చెప్తున్నాడు కదా. అసలు వాళ్ళ అకౌంట్లే క్లోజ్ అయిపోయినాయి. ఎడ్జికి వెళ్ళినటువంటి అకౌంట్స్ మరలా భగవంతుడు నాకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు, నేను దాన్ని తీసుకుని వెళ్ళి మళ్ళీ పైకి తీసుకుని వెళ్ళిపోతాను అది ఇది అని అన్నాడు కదా. మరి నువ్వు 1,25,00,000 రూపాయలు నీయే దొబ్బేసినాయి, నీ దాన్ని నువ్వు కాపాడుకోలేకపోయావు. కానీ ఎటోలే కాపాడతావా నువ్వు? అసలు నీ డబ్బులే మొత్తం దొబ్బేసేస్తే నువ్వు ఎలా వాటిని మళ్ళా పైకి తీసుకొని రాగలుగుతావు? ఒకసారి ఆలోచించండి, ప్రజలు కూడా ఆలోచించాలి. సో ఇంకా దేవుడిచ్చిన వరాలు, ఇది ఒక అవకాశం, దీన్ని నేనంటే ఏందో నిరూపించుకుంటాను అని అన్నాడు. మరి ఈ బ్యాక్ స్ట్రాటజీలో ఇప్పటికే 46% నష్టపోయారు. ఈ 10 రోజుల్లో 46% అంటే 10,000 రూపాయలు పెడితే 4,600 రూపాయలు నష్టం జరిగిపోయింది. ఇంకా గమ్మత్ ఏంటంటే, ఒకరోజు ఎప్పుడైతే $300 నష్టపోయారో, ఎవడైతే $100 ఇన్వెస్ట్ చేశాడో వాడి అకౌంట్స్ మొత్తం బ్లాస్ట్ అయిపోయినాయి. ఇవన్నీ వాస్తవాలే కదా. గతంలో టెక్నికల్ గ్లిడ్జ్ అని చెప్పేసి అప్పుడు 1.5 కోటి రూపాయల ప్రజల డబ్బులు పోయినాయి కదా, దాన్ని పబ్లిక్ చెప్పావా? చెప్పలేదు. టెక్నికల్ గ్లిడ్జి నేను వాళ్ళతో మాట్లాడాను అది ఇది అని అన్నావు. తర్వాత మరలా 1 కోటి రూపాయలు పోయినాయి, అప్పుడు కూడా ఇదే చెప్పావు. కాకపోతే ఏంటంటే నువ్వు యూట్యూబ్లోకి వచ్చేసి ఒక కాన్ఫిడెంట్గా ఆ ఎద్దుల బండి మీద కూర్చొని కాన్ఫిడెంట్గా మామూలుగా మాట్లాడరు. ఆ కాన్ఫిడెంట్కి మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ నీకు. ఎందుకంటే ఎక్కడ వణకకుండా తొణకకుండా చెప్పేసరికి జనం కొత్తగా చూసేటువంటి వాళ్ళు అమాయకులు ఉన్నారు చూసారా, వాళ్ళు వీడు ట్రాప్లో పడేసేసి వాళ్ళ డబ్బులు మొత్తం కూడా గుల్లైపోతున్నాయి. ఇప్పుడు $2ని $100 చేస్తానని అంటున్నావు, మరి ఆ అకౌంట్లన్నీ జీరోలు అయిపోయినాయి. మరి $6,000 అంటే 6 లక్షలు పెట్టినటువంటివి 6,000 రూపాయలు ఇంకా అప్పుడు 6,000 6 లక్షల రూపాయలకి తీసుకుని వెళ్తావు. నువ్వు చేతి మీద కాగితం మీద రాసుకున్నంత తేలిక కాదు స్టాక్ మార్కెట్ అంటే. ఎందుకంటే ఇంకేం లేదు, తిరిగి బైక్ వస్తామని చెప్పేసి బౌన్స్ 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 అంటూ ఒక స్ట్రాటజీ ఏదో పెట్టావు కదా, దాంట్లోనే దిక్కు లేదు, 50% పాటు పోయింది. ఎవరైతే ఐదుగురు ఇన్వెస్ట్ చేశారో వాళ్ళ అకౌంట్స్ మొత్తం స్మాష్ అయిపోయినాయి, $100 వెళ్ళిపోయినాయి. ఇంకేంది నువ్వు చేసేది? ఏదో ఒక రోజు వస్తే 2 రోజులు వస్తే వచ్చేసినట్టేనా? అప్పుడు కూడా అంతేగా, వచ్చినాయి వచ్చినాయి, ఏ డబ్బులు వర్షం కురుస్తుంది, డబ్బులు చెట్లు పీక్కోవటమే లాక్కోవటమే అని చెప్పేసి అన్నావు కదా, మరి అవన్నీ ఏమైపోయినాయి? నీ డబ్బులే 1,25,00,000 రూపాయలు పోయినాయి. ఒక దెబ్బకి అకౌంట్ మొత్తం బ్లాస్ట్ అయిపోయింది. నీకే దిక్కు లేదు, నీకే దికానా లేదు. నీ గురించి మేమంతా కూడా ముందు ముందంతా ఇది చెప్పాలా? ట్రోల్స్ ఎవరు చేసేవాడు ఉన్నాడు నిన్ను? ట్రోల్స్ వాస్తవాలు చెప్తున్నాం, అవేర్నెస్ని తీసుకొని వస్తున్నాం పబ్లిక్లో. నీలాంటి వాళ్ళు మోసగాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి. గతంలో చేసినటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ మోసం అని నీకు తెలుసు, నీ మనసాక్షి నీ గుండెల మీద చేసుకొని చెప్పు, నీకు తెలుసు కదా. అసలు తెలుగు ఇండియన్ మార్కెట్లో చేసేటప్పుడు ఎంతమంది డబ్బు పోగొట్టుకున్నారు, ఎన్ని ఫార్ములాలు నువ్వు అమ్మావు. వాడు పివోట్ కాల్ వాడి దగ్గర సంబంధించిన పివోట్ కాల్ స్ట్రాటజీస్నే నువ్వు డబ్బులు పెట్టి ఫార్ములా అని పేర్లు మార్చేసేసి అమ్ముకున్నావే, అట్లా లక్షలు సంపాదించావే. ఇవన్నీ ఎవరికి తెలియదు, అందరికీ తెలుసు. కాబట్టి కొత్తగా వచ్చేటువంటి వాళ్ళు ఎవడైనా సరే నేను చెప్పేది ఒక్కటే, ఇటువంటి వాళ్ళ మోసగాళ్ళ వాటి నుంచి ఎక్స్నెస్ రెఫరల్ లింకుల నుంచి బయటకు వచ్చేసేయండి. నేను చెప్పా, ఎక్స్నెస్ ద్వారా మీరు అకౌంట్ ఓపెన్ చేసుకోండి, నేను ఏదన్నా సపోర్ట్ చేయగలుగుతానని అంటే వచ్చినోడు లేడు. కానీ వీడు మాత్రం మోసాల మీద మోసాలు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీడి ఎక్స్నెస్ అకౌంట్ నుంచి మీరు బయటికి రండి. ఎవరైనా డౌట్ వస్తే నాకు మెసేజ్ అనేటువంటి చేయండి, కామెంట్ చేయండి, నేను మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను. మీరు కనుక వస్తే ఇది కావచ్చు. కాబట్టి ఇటువంటి మోసగాళ్ళు ఇంకా వస్తుంటారు. ఇతని మీద కొన్ని వీడియోస్లో భలే చమక్కులు చేశాడు. అటువంటి వాటన్నిటి మీద కూడా వీడియో అనేటువంటిది చేస్తాను. చేసి ఇంకా బట్టబయలు చేయాలి. ఎందుకంటే మనోడు ఏదన్నా అవకాశం కనుక ఇస్తే ఏదో ఒక రోజున మళ్ళీ విజృంభించేటువంటి ప్రమాదం ఉంది. పబ్లిక్ 600 కుటుంబాలు రోడ్డున పడ్డాయి. కాబట్టి ముందు ముందు ఒక్క కుటుంబం కూడా రోడ్డున పడకుండా ఉండటానికి మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. Thank you.